హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పెట్టుబడి నిధులను విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలైతే జారీ చేశారండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను కూడా ప్రవేశపెట్టారండి. సో ఎందుకనంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా స్కీమ్ని మనకు పెంచి ఇరవై వేల రూపాయలు చేశారు కాబట్టి అసలైన అర్హులకే ఈ యొక్క ఆ పెట్టుబడి సాయం అందాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టింది. సో యొక్క రూల్స్ ఏంటి, అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయంగా రైతు భరోసా పథకం కింద గత ప్రభుత్వం మనకు నేరుగా ఖాతాలలోకి డైరెక్ట్గా ఒక రెండు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందల రూపాయలు వేసేది. సో కేంద్ర ప్రభుత్వం వాటా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలని రైతుల ఖాతాలలోకి క్రెడిట్ చేసేది. అయితే ఇప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కూటమి సర్కార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మనకు ఒక హామీ ఇచ్చిందండి. సో మేము అధికారంలోకి వస్తే రైతులందరికీ కూడా నేరుగా ఇరవై వేల రూపాయల వరకు ఇస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మనకు బీజేపీ పార్టీతో కలిపి వాళ్ళు ఈ యొక్క మేనిఫెస్టోని కూడా, ఉమ్మడి మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేసి అమౌంట్ అయితే మనకు ప్రకటించారన్నమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క అమౌంట్స్ అన్నీ కూడా నేరుగా మనకు రైతుల ఖాతాలలోకి విడతల వారీగా ఇవ్వాల్సి ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం వాటా వచ్చేసి ఆరు వేల రూపాయలు కాగా రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు. ఈ పద్నాలుగు వేల రూపాయల కోసం రైతులందరూ కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారండి. రీసెంట్లీ వరదలు వచ్చాయి. సో వరదలలో నష్టపరిహారం అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి వరద నష్టపరిహారం ఒక్కో ఎకరాకు డైరెక్ట్గా మనకు ఒక ఎకరాకు వచ్చేసి ఈ పదివేల రూపాయల వరకు అయితే మనకు ఇస్తారన్నమాట. సో మీకు ఎన్ని ఎకరాల పంట అనేది నష్టపోయి ఉంటే అన్ని ఎకరాలకు కలిపి పంట నష్ట పరిహారాన్ని కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ ప్రకటించి దాని ప్రకారంగా మనకు విడుదలైతే చేస్తూ ఉంది. ఈ యొక్క అమౌంట్స్ అన్నీ కూడా విడుదల చేస్తున్నా కానీ రైతులు మాత్రం పంట పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. సో చాలా రోజులు అయిపోయింది. బేసిక్గా మనకు గత ప్రభుత్వం అయితే మే నెలలోనే ఐదు వేల ఐదు వందల రూపాయలు, తర్వాత వచ్చేసి మనకు దసరాకైతే మిగతా రెండు వేల రూపాయలు అయితే ఏడు వేల ఐదు వందల రూపాయల్లో మనకు రెండు విడతల్లో అయితే విడుదల చేసేది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి సర్కార్ అయితే ఉంది కాబట్టి సో వీళ్ళు ఇంతవరకు స్టార్ట్ చేయలేదన్నమాట. రైతులందరూ కూడా ఈ యొక్క వరద బాధితుల సాయం ఒకవేళ దీనికంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా అంటే చాలా రైతుల గురించి అయితే మనకు విమర్శలు అయితే విమర్శలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారన్నమాట. సో ఎందుకనంటే పెట్టుబడి సాయం అనేది మనకు మొట్టమొదట చాలా ఇంపార్టెంట్ అనమాట రైతులకి. అయితే ఇప్పుడు ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు కూడా రీసెంట్లీ ఒక శుభవార్త చెప్పారండి. సో రైతులు ఎవరైనా కొత్తవారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసేసుకోండి. సో లేట్ అయితే చేయొద్దు, మీరు అప్లై చేసుకోండి. కౌలు రైతులకు కూడా మేము ఈ పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారండి. సో ఇరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు. సో పద్నాలుగు వేలలో తొలి విడత కింద ఏడు వేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలోకి అయితే వస్తాయి. సో ఈ రైతుల ఖాతాలోకి వచ్చేటువంటి ఈ యొక్క ఏడు వేల రూపాయల్లో మనకు ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకుంటే, ముందుగా మనం ఎవరు అర్హులు, ఏ యొక్క అర్హతలు కలిగి ఉన్న వారికి మాత్రం ఈసారి డబ్బులు వస్తాయి అని మనం పర్టికులర్గా మనం ఆ అప్డేట్ వచ్చినటువంటి అప్డేట్ని మనం క్లారిటీగా చూస్తే ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గత ప్రభుత్వంలో ఈ రైతు భరోసా డబ్బులు తీసుకున్నారో సో అందరికీ ఈసారి ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయని కలలైతే కనద్దు. సో ఎందుకనంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే, సో గతంలో కొంతమంది ఫ్రాడ్ చేసి, గతంలో కొంతమంది మోసం పరిచి ప్రభుత్వాన్ని మనకు స్కామ్స్ అనేది చేసి చాలామంది అనర్హులకు కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే అందాయి. సో వీళ్ళందరినీ కూడా గుర్తించి మేము తొలగిస్తాము అని చెప్పేసి కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీరు సబ్మిట్ చేయాలని చెప్పి కొంతమందికి అయితే తొలగిస్తూ ఉందన్నమాట. పేర్లు అనేటివి అర్హుల లిస్టులో నుంచి తొలగిస్తున్నారు. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, మనకు కొత్త రూల్స్ అనేటివి ఎలా ఉన్నాయంటే, ఎవరైనా సరే వ్యవసాయానికి కాకుండా ఆనదరగా మనం భూమిని కనుక వాడితే, సో మీరు కోళ్ల ఫారాలు కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, సో ఎట్లాంటివి ఏవైనా సరే మీరు చేస్తే సో మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా ఈ యొక్క స్కీమ్ నుంచి మిమ్మ మీ యొక్క పేరు అనేది తొలగిస్తారు. సో మనకు ఎవరైతే జెన్యున్గా వ్యవసాయం చేసుకుంటారో అటువంటి వారికి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేస్తారు. అలాగే వ్యవసాయంతో పాటుగా మనం మరొక పని అయితే చేయాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా మన భూమి మన పేరు మీద ఉందనేసి తగిన డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాలి. ఇన్ కేసు మీ యొక్క పేరు అనేది అనర్హుల లిస్టులో వస్తే సో మీరు చేయాల్సినటువంటి పనులు అనమాట. సో మీ పేరు అనేది ఖచ్చితంగా అర్హుల లిస్టులోకి రావాలంటే మీకు మీ యొక్క పేరు మీద భూమి ఉందా లేదా మీరు డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. తర్వాత మీకు సంబంధించినటువంటి క్యాస్ట్, ఇన్కమ్ ఇవి కూడా మీరు సబ్మిట్ చేయాలి. వీటితో పాటు మీరు బ్యాంక్ అకౌంట్ అనేది సబ్మిట్ చేయాలి. బ్యాంక్ అకౌంట్కి పక్కాగా ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి. ఆ లింక్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. సో ఈ యొక్క లింక్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ని సబ్మిట్ చేయాలి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు రేషన్ కార్డు ఉందా లేదని చూస్తారు.
మీకు రేషన్ కార్డు కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసినా మీ దగ్గర రేషన్ కార్డు లేకపోతే ఈ స్కీమ్ మీకు వర్తించదు. సో రేషన్ కార్డుని చాలా అంటే చాలా ప్రాముఖ్యమైనటువంటి డాక్యుమెంట్గా అయితే తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిరుపేదలను గుర్తించి చిన్న సన్నకారు రైతులకు ఈ యొక్క పెట్టుబడి నిధులను విడుదల చేసేందుకు కూడా ఈ రేషన్ కార్డుని ప్రాముఖ్యంగా తీసుకోనున్నారు. ఎందుకనంటే ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా చిన్న సన్నకారు, అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే నిరుపేద కుటుంబాలకు సంబంధించే ఈ యొక్క రేషన్ కార్డులు ఉంటాయి. సో పేదవారే కాబట్టి రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని కూడా అయితే అందివ్వాలనే ఉద్దేశంతో రైతులను కూడా అయితే దీన్ని అయితే లింక్ చేస్తున్నారు. అలాగే మీకు గవర్నమెంట్ ఉద్యోగులు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఈ పథకం నుంచి తొలగిస్తారండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగులతో పాటు సచివాలయ ఉద్యోగులను కూడా తొలగిస్తారు. అయితే మనం ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో పనిచేసే కార్మికులు ఎవరైతే మున్సిపల్ కార్మికులు ఉంటారో సో వాళ్ళకైతే వెసులుబాటు ఉంటుందన్నమాట. సో వాళ్ళైతే గవర్నమెంట్ పని చేసుకున్నా సరే వాళ్ళకైతే తొలగించరు, ఈ స్కీమ్ అయితే వాళ్ళకి రన్నింగ్లో ఉంటుంది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు కౌలు రైతులు ఉంటారో వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. కానీ కౌలు రైతులు మాత్రం ఒక కౌలు రైతు సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. కౌలు రైతు కార్డు తీసుకోవాలి. సో దాన్ని మనం మన యొక్క సచివాలయంలో ఉన్నటువంటి విఆర్ఓ అయితే ఇస్తారనమాట. సో ఆయన ఎలా ఇస్తారంటే మన దగ్గర నుంచి మీరు ఎవరి భూమి అయితే లీజుకు తీసుకున్నారో ఆ భూమి యొక్క ఆ డాక్యుమెంట్స్ అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. పట్టాదారు పాస్బుక్ జెరాక్స్ అది తీసుకోండి. ఆ భూ యజమానిదారుడు యొక్క ఆధార్ కార్డు తీసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు, మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్, ఈ నాలుగు డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాత మీరు విఆర్ఓ గారిని కలిస్తే ఆయన మీకు కౌలు రైతు కార్డు అనేది ఇస్తారు. సో అది ఉన్న తర్వాత మీరు రైతు సేవా కేంద్రం, సో గతంలో మనకు రైతు భరోసా కేంద్రాలు అనేవాళ్ళు, ఇప్పుడు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఎలిజిబుల్ లిస్ట్ అయితే మనకు ఈ నెలాఖరులో అనగా మనకు లాస్ట్ చివరి వారంలో, ఈ నెల చివరి వారంలో తీస్తారండి. సో ఈ చివరి వారంలో ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసి నెక్స్ట్ మంత్ మనకు మొదటి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు అయితే విడుదల చేస్తారండి. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పనులు కూడా ప్రారంభించింది. సో ఇప్పుడు ప్రజెంట్ వరద బాధితులందరికీ కూడా ఈ యొక్క నష్టపరిహారం సొమ్ము అయితే అంతా ఇస్తామన్నారు. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు అనంతరం ఈ యొక్క రైతులందరికీ కూడా బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. సో మనకు ఈ నెల పదిహేడో తారీఖున అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతాయి. అసెంబ్లీ సమావేశాలు జరిగిన తర్వాత దీనికి సంబంధించి ప్రత్యేకించి ఒక బడ్జెట్ అయితే కేటాయిస్తారు. బడ్జెట్ కేటాయించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాల్సినటువంటి అన్నదాత సుఖీభవ పథకంలో తొలి విడత కింద ఏడు వేల రూపాయలను నేరుగా రైతుల ఖాతాలకైతే విడుదలైతే చేస్తారు. కేంద్ర ప్రభుత్వం కూడా మనకు వచ్చే నెల మొదటి వారంలోనే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అర్హులకు ఈ యొక్క రెండు వేల రూపాయలు కూడా అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారండి. సో పద్దెనిమిదో విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి కూడా మనం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే పాటించాల్సి ఉంటుంది. మీరు కేవైసీ అయితే ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డుతో పీఎం కిసాన్ పథకానికి లింక్ అయితే చేసుకోవాలి. అలాగే దీంతో పాటుగా ఈ లింక్ అనేది మీరు చేసుకోవడంతో పాటుగా మీరు మరొక పని కూడా చేసుకోవాలి. సో మీ యొక్క ఆధార్ కార్డుకి ఆ బ్యాంక్ అకౌంట్ని ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. సొంత భూమి మీకు కలిగి ఉన్నట్లుగా అయితే చేసుకోవాలి. అయితే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ను మాత్రం ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వాళ్ళకి మాత్రమే అమలు చేస్తూ ఉంది. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పది ఎకరాల లోపల భూమి కలిగిన వారికి పద్నాలుగు వేల రూపాయలు తెస్తుంది. కౌలు రైతులకు మాత్రం కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వదు. సొంత భూమి కలిగి పెట్టుబడి సాయం, పెట్టుబడి ఎవరైతే కావాలనుకుంటారో, వ్యవసాయం చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుందండి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కౌలు రైతులకు కనుకైతే మనకు ఖచ్చితంగా పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే వస్తాయి, ఇరవై వేలు రావు. సొంత భూమి కలిగిన రైతులకు మాత్రం మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. సో టోటల్గా ఇరవై వేల రూపాయలు అనేది మనకు ఐదు విడతల్లో వస్తాయండి సొంత భూమి కలిగిన వాళ్ళకి. అలాగే సో కౌలు రైతులకు మాత్రం రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. సో ఈ యొక్క విధి విధానాలు ఖరారు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే మనకు శుభవార్త తెలియజేసింది. అనంతరం మనకు ఈ నెల పదిహేడో తారీఖున అసెంబ్లీలో కూడా మనకు దీనిపైన ఆమోద ముద్ర వేసి స్కీమ్ అయితే మనకు లాంచ్ అయితే చేయబోతున్నారు. సో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రైతులందరూ కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు, పెట్టుబడి సాయం మాకు ఇస్తే మేము వ్యవసాయం స్టార్ట్ చేసుకుంటాము, వర్షాలు బాగా పడ్డాయి, సో మాకు పంటలు కూడా అయితే రెడీ చేసుకుంటున్నాం, పనులు స్టార్ట్ చేస్తాము అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే గవర్నమెంట్కి కూడా, ప్రభుత్వానికి కూడా వినతులు కూడా సమర్పిస్తూ ఉన్నారు. సో మాకు మమ్మల్ని పట్టించుకోండి కొంచెం అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా పరిశీలించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు ఎట్టకేలకు శుభవార్త అయితే ప్రకటించిందండి. సో ఈ యొక్క అప్డేట్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రైతులకు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీరు పక్కనే బెల్ సింబల్ని అయితే ఆల్ పైన క్లిక్ చేసుకోండి. Thank you for watching.